నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఆ, ఎవరికైనా పుట్టినరోజు అనేది సంవత్సరంలో ఒకసారే వస్తుంది.
అవునమ్మా,
అయితే భగవంతునికైనా మానవులకైనా ఎవరికైనా జన్మదినం అనేది ఒకటే ఉంటుంది, ఉండాలి కూడా.
జయంతి ఒకటే.
కానీ హనుమంతుడి విషయానికి వస్తే సంవత్సరంలో రెండు సార్లు హనుమత్ జయంతి జరుపుకుంటూ ఉంటారు. చైత్ర మాసంలో ఒకసారి, వైశాఖ మాసంలో ఒకసారి.
అవునమ్మా,
ఎందుకని గురుగారు రెండు సార్లు ఎందుకు జరుపుకుంటారు? అసలు నిజంగా హనుమాన్ జయంతిని ఏ రోజున జరుపుకోవాలి?
జయ శ్రీరామ్. ఆంజనేయ స్వామి వారి నామం చెప్తేనే ఎవరికైనా ఉత్సాహం కలుగుతుంది కదా.
అవును గురుగారు.
జై శ్రీరామ్ అన్నప్పుడు ఆంజనేయ స్వామి వారు ఉత్సాహవంతుడవుతాడు.
ఉమ్.
జై హనుమాన్ అన్నప్పుడల్లా చిన్న చిన్న పిల్లలకు కూడా మనం చెప్పాల్సిన పని లేదు, ఆయన చూస్తే జై హనుమాన్ అంటుంటారు.
అవును అంటుంటారు.
అంటే అంత ఆనందాన్ని కలుగజేసేటువంటి శక్తివంతుడు ఆంజనేయ స్వామి వారు. మనకి ఆంజనేయ స్వామి వారి లక్షణాలలో నవవ్యాకరణాలని తొమ్మిది రకాల వ్యాకరణాలు ఉంటాయమ్మా.
ఓకే.
ఇవి చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు దేవతల్లో కూడా.
ఓకే.
ముఖ్యంగా దాంట్లో బ్రహ్మ, రావణాసురుడు, ఆంజనేయ స్వామి, వీరు ముగ్గురు మాత్రమే నవవ్యాకరణవేత్తలు.
వీరు ముగ్గురే. ఓకే.
వేరెవరికి ఎవరికి రావు. అంత విద్యావంతుడు ఆయన. ఎవరి దగ్గర ఎలా ఎంతవరకు మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో తెలిసినటువంటి ఒక శక్తి ఆయన.
మాట్లా ఓకే.
ఎలాంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేసుకురాగలిగినటువంటి దివ్యమైనటువంటి శక్తి ఆంజనేయ స్వామి వారు. ఆయన చూసినా, ఆయన నామస్మరణ చేసినా మంచి బాడీలో మంచి ఎనర్జీ వస్తుంది తప్పనిసరిగా ఎవరికైనా, చిన్నపిల్లల దగ్గర నుంచి ఎవరికైనా సరే.
ఓకే. ఎనర్జీ. అవును అవును.
అట్లాగే ఆంజనేయ స్వామి వారి జయంతి అనేటువంటిది చాలా ఉత్తర దక్షిణ భారతదేశాలలో రెండు రకాలుగా చేస్తూ ఉంటారు. ఒక ఆయన అడిగారు నన్ను, అసలు ఆంజనేయ స్వామి వారు పుట్టింది ఉత్తర భారతదేశంలో కదా, నువ్వు వైశాఖ మాసంలో ఎట్లా చేస్తావు, వాళ్ళు ఏది చెబితే అదే చేయాలి అని చెప్పి ఒక ఆయన నన్ను అడిగారు.
ఓకే.
నిజమే, బాగానే ఉంది. మన ఋషులు మునులు దక్షిణ ఉత్తర భారతదేశాలకు సంబంధించినటువంటి సంప్రదాయాలు కాదు, యావత్ భారతదేశానికి సంబంధించినటువంటి శాస్త్రాలని మనకు అందించినటువంటి వాళ్ళు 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 చెప్పినటువంటి ఒక శ్లోకం ఉంది.
ఓకే.
ఆ శ్లోకం ద్వారా హనుమ జయంతి చేయాలి కదా అని చెప్పి నేను ఒక శ్లోకాన్ని చెప్పాను.
ఓకే.
అది తప్పనిసరిగా ఒప్పుకోవాల్సిన పరిస్థితి. చైత్రశుద్ధ పౌర్ణమి, దీంట్లో ఏంటంటే దక్షిణ ఉత్తర భారతదేశాలలో అయ్యా అంటే వాళ్ళది ద వాళ్ళకు వచ్చేసరికి ఏమో సౌరమానం అంటారు, మనదేమో చాంద్రమానం అంటాం.
ఓకే.
మనం స్వస్తి శ్రీ చాంద్రమానేన అని చెప్పి రాస్తూ ఉంటాం.
అవును గురుగారు.
వాళ్ళు స్వస్తి శ్రీ సౌరమానేన అని చెప్పి రాస్తూ ఉంటారు.
ఓకే.
అంటే వాళ్ళు సూర్యుని ప్రధానంగా తీసుకుంటారు, మనం చంద్రుని ప్రధానంగా తీసుకుంటాం.
చంద్ర.
అందుకనే మనం అమావాస్యను విసర్జిస్తాం, పౌర్ణమిని పండగ చేస్తాం.
ఓకే.
వాళ్ళు పౌర్ణమిని అమావాస్యగా భావించి విసర్జిస్తారు, అమావాస్య రోజున పండగ చేస్తారు.
అంత ఆపోజిట్.
దీపావళి చూడండి, ఏం చేస్తారు, దీపావళి లక్ష్మీదేవి పూజ చేస్తారు కదా, అలానే ప్రతి అమావాస్య కూడా వాళ్ళు లక్ష్మీదేవికి పూజ చేస్తుంటారు నార్త్ ఇండియన్స్ బాగా, Every month.
అవునవును. Every month. Okay okay.
వాళ్ళ అంటే వాళ్ళకి ఒక పండగ రోజు అనమాట. మనకేమో పితృదినంగా భావిస్తూ ఉంటాం మనం దాన్ని, అమావాస్యని.
అవును.
ఇక్కడ వాళ్ళ సౌరమానం ప్రకారం వాళ్ళకి ఆ రోజున వైశాఖ బహుళ దశమి వస్తుంది చైత్రశుద్ధ పౌర్ణమికి
ఓకే.
సౌరమానం ప్రకారం. మనం ఉంటున్నది మనం ఏం ఫాలో అవుతున్నాం, చంద్రమానమే కదా.
చంద్రమానం.
మరి మన అంటే అంటున్నాను కదా, మన ఏడుపు మనమే ఏడవాలి కానీ పక్కవాడి ఏడుపు మనం ఎందుకు ఏడుస్తాం?
అంతే. అవునవును.
ఎంతసేపటికి ఏంటంటే పక్కవాడు ఏదో చేస్తున్నాడు, వాడికి దాంట్లో ఏదో వస్తుంది, మనం కూడా వేలు పెడదాం అనేటువంటి ఒక ఆలోచన స్థితే ఎక్కువగా మన వాళ్ళలో ఉంది.
నిజం.
ముఖ్యంగా తెలుగు ప్రజల్లో ఎక్కువగా ఉందని చెప్తారు. నన్ను తిట్టుకున్నా పర్లేదు, ముఖ్యంగా ఎక్కువగా మన వాళ్ళలో ఉంది ఏంటంటే మన ధర్మాన్ని వదిలిపెట్టి పక్క వాళ్ళ ధర్మంలో దూరదాం,
<chuckles> అంతే.
దాంట్లో ఏముందో అది చేస్తే బాగుంటుంది కదా. అందుకనే ఇప్పుడు మతాలు మారిపోవటం ఇవన్నీ కూడా కేవలం అదే కదా.
నిజం గురుగారు. అవును.
మత మార్పులు ఎందుకు అంత ఘోరంగా అంత అధిక సంఖ్యలో జరుగుతున్నాయి అంటే నువ్వు పరధర్మం వైపు కన్నెత్తి చూస్తున్నావు, నువ్వు చూసావో లేదో టక్కన లాగేస్తున్నారు వాళ్ళు, ఆ దరిద్రంలోకి వెళ్ళిపోతున్నావు, ఈ అదృష్టాన్ని వదులుకుంటున్నావు.
మొగ్గు చూపుతున్నావు. అవును. అంతే. వదులుకుంటున్నావు.
సో అలాంటి పరధర్మం కంటే కూడాను ఒకటే, పరధర్మో భయావహ అనేటువంటిది ఒక శాస్త్రం. పరధర్మం ఎప్పుడు కూడా భయంకరంగానే ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో నేను ఉండేంత స్వతంత్రంగా ఆనందంగా పక్కింటికి పోతే నేను ఉండలేను కదా, కుర్చీ కూడా మొత్తం ఆక్యుపై చేసి కూర్చోలేం పక్కింటికి పోతే.
ఉండలేరు. నిజం. అవును గురుగారు.
అవునా? మన ఇంట్లో మనం దర్జాగా కూర్చుంటాం, పక్కింటికి పోతే ఎట్లా కూర్చుంటాం?
అవును.
స్వధర్మో నిధనం శ్రేయ. మన ధర్మం మనకి ఎప్పుడు కూడాను ప్రాధాన్యతనిస్తూ ఉంటుంది, గౌరవాన్ని ఇస్తుంటుంది, ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి మన ధర్మాన్ని వదలకుండా పరధర్మం గురించి తెలుసుకోవాలని తెలుసుకోవటం తప్పు కాదు, దాంట్లో తలదూర్చడమే తప్పు.
ఓకే.
కాబట్టి మన ధర్మాన్ని వదిలిపెట్టడం అంతకంటే కరెక్ట్ కాదు. చైత్రశుద్ధ పౌర్ణమి, ఈ పౌర్ణానికి ఒక విశిష్టమైనటువంటి ప్రాశస్యం ఉంది.
ఓకే.
ఏమిటి అంటే సీతారాములు అడవికి వెళ్ళినప్పుడు రావణాసురుడు సీతాదేవిని అపహరించుకొని తీసుకుపోయినప్పుడు ఆంజనేయ స్వామి వారిని సీతాదేవి జాడ తెలుసుకోరమ్మని చెప్పి లంకకు పంపిస్తారు.
తెలుసుకో. ఓకే.
అవునా? వీళ్ళందరూ కూడాను ఈ వెళ్ళిన సమయంలో సీతమ్మవారిని ఆంజనేయ స్వామి వారు చూసిందే చైత్రశుద్ధ పౌర్ణమి రోజు.
ఓ
ఆయన వెళ్ళింది దేనికోసం? సీతాదేవి జాడ తెలుసుకోవడం కోసమే ఆయన అంత దూరం ప్రయాణం చేశారు.
సీతమ్మ వారిని. అవును.
అన్ని యోజనాల సముద్రాన్ని దాటుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. అక్కడ ఆ రోజున జయం కలిగింది కాబట్టి, వెళ్ళిన కార్యం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు కాబట్టి ఆ రోజు హనుమత్ విజయోత్సవం అంటారు. విజయోత్సవానికి జయంతికి చాలా తేడా ఉంది.
తేడా ఉంది.
కదా.
అవును గురుగారు.
విజయం కలిగినటువంటి రోజు కాబట్టి మన ప్రపంచం మొత్తానికి తల్లి అయినటువంటి సీతమ్మవారిని కనుగొన్న జాడ కనుగొన్న రోజు కాబట్టి, వెళ్ళింది ఆంజనేయ స్వామి వారు కాబట్టి, ఆంజనేయ స్వామి వారు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరింది కాబట్టి, ఆంజనేయ స్వామి వారికి విజయం చేకూరింది కాబట్టి ఆ రోజున విజయోత్సవం చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది.
హ్మ్. కనుక్కున్న రోజు. హ్మ్. ఓకే.
దాన్ని హనుమ జయంతిగా పేరు మార్చి చివరికి క్యాలెండర్లో కూడా ముద్రించే దౌర్భాగ్యపు పరిస్థితి దిగజారుతున్నాం మనం.
ఆ! అవును గురుగారు.
అది హనుమ జయంతి కాదు.
హ్మ్.
మరి హనుమ జయంతి ఎప్పుడు చేసుకోవాలి?
హ్మ్.
వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అనేటువంటి శ్లోకం ఉంది.
హ్మ్. ఓకే.
దాని అర్థం ఏమిటి? వైశాఖే మాసి కృష్ణాయాం, వైశాఖ మాసంలో, కృష్ణాయాం కృష్ణపక్షంలో, దశమ్యాం దశమి రోజున, మందవాసరే శనివారం రోజున, పూర్వాభాద్ర ప్రభూతాయ పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి వారి జననం జరిగిందిట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
మరి అది ఎప్పుడు వస్తుంది?
హ్మ్.
వైశాఖ బహుళ దశమి.
అంటే ఇంగ్లీష్ మాసాల్లో అయితే ఏ మాసం గురువుగారు?
ఈ సంవత్సరం జూన్ ఫస్ట్కి వచ్చింది.
జూన్ ఫస్ట్‌కి వచ్చింది. ఓకే.
ఇప్పుడు రేపు ఇరవై మూడో తారీఖు చైత్రశుద్ధ పౌర్ణమి హనుమత్ జయంతి కాదు అని చెప్పి నిర్మోహమాటంగా నిస్సంకోచంగా చెప్పవచ్చు.
హ్మ్. ఓకే.
వైశాఖ బహుళ దశమి జూన్ ఫస్ట్ తారీఖు వచ్చింది ఈ సంవత్సరం. ఆ రోజునే హనుమత్ జయంతి అని చెప్పి బలగుద్ది చెప్పవచ్చు.
హ్మ్.
ఆ రోజు ఆంజనేయ స్వామి వారికి ఏదైనా చేయాలి అంటే హనుమతి విజయోత్సవం రోజున చేయొద్దని చెప్పటల్లా, చేసుకోండి, కానీ హనుమత్ జయంతి అని చెప్పి పేరు మార్చి చేయొద్దు.
చేసుకోవచ్చు. హ్మ్.
ధర్మాన్ని మార్చడానికి మనమెవరం, శాస్త్రాలు మార్చడానికి మనమెవరం?
అవును. అవును.
ఆ రోజు విజయం కలిగింది ఆంజనేయ స్వామి వారికి చక్కగా పూజ చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, భజనలు చేసుకోవచ్చు, శోభయాత్రలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
హ్మ్. ఓకే.
దానికి చిహ్నంగా, ఆయన దాన్ని గుర్తుగా.
హ్మ్.
అంతేగాని దాని జయంతిగా మారుస్తాము అంటే మాత్రం అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదనే చెప్తాం తప్పనిసరిగా.
హ్మ్. ఓకే. హ్మ్.
హనుమత్ జయంతి హనుమత్ జయంతే, హనుమతి విజయోత్సవం హనుమతి విజయోత్సవమే.
హ్మ్.
దాన్ని ఇప్పుడు ఇప్పుడు హనుమతి విజయోత్సవం రోజున ఆ హోమాలు చేయకూడదు, ఈ హోమాలు చేయకూడదు అనేది లేదు.
హ్మ్.
మన ధర్మం ఏంటి? ఏ రోజు నీ మనసుకు సంకల్పిస్తే ఆ రోజు అప్పు చేయమని చెప్తుంది, అంతే కదా.
ఓకే.
కాబట్టి ఆ జై ఇంకా స్వామివారి విజయోత్సవం రోజున కాబట్టి ఇంకా బాగుంటుంది.
అవునవును.
విజయోత్సవం అని చెప్పి చేయండి, హనుమత్ జయంతి అని మాత్రం చెప్పి చేయకండి దయచేసి.
హ్మ్. చేసే పూజలు సేమ్‌గా ఉన్న పేరు మాత్రం దేనికది.
ఇప్పుడు ఆంజనేయ స్వామి వారికి జయంతికి చేసినా, విజయోత్సవానికి చేసినా, ఏం చేసినా ఒకటే పూజ చేస్తాం, అభిషేకం చేస్తాం, తమలపాకులతో పూజ చేస్తాం, సింధూరంతో పూజ చేస్తాం, పానకం వడపప్పు నివేదన పెడతాం స్వామివారికి.
అవే పూజ. అవును. హ్మ్. పూజ చేస్తాం. హ్మ్.
ఈ సీజన్లో వస్తుంది కాబట్టి మామిడి పండు నివేదన పెడతాం.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇంకా నిజంగా చెప్పాలంటే హనుమతి విజయోత్సవం రోజున చేయగలిగితే శ్రీరామనవమి రోజున, ఈ రెండు రోజుల్లో కూడాను ముఖ్యంగా మామిడి పండ్లు ఎవరికైనా దానం ఇవ్వండి.
హ్మ్. ఓకే.
ఓకే.
అంటే పక్వత కలిగినటువంటి పండినటువంటి పండ్లు వచ్చేటువంటి రోజులు ఆ రోజులే.
పండిన.
ఇప్పుడు ముందుగా వస్తున్నాయి కానీ కరెక్ట్గా మంచి టేస్టీగా ఉండేటువంటి పండ్లు వచ్చేటువంటి రోజులు ఆ రోజులే.
అవునవును. హ్మ్.
తప్పనిసరిగా ఎవరికైనా మనం ఒక పండు ఒక పండు తినాలి సీజనల్ ఫ్రూట్స్ అనుకుంటే, ఒక పండు మనం తినే ముందు ఎవరికైనా తాంబూలం ఇచ్చి మనం తర్వాత తీసుకోవడం అనేది మన ఆనవాయితీ.
హ్మ్.
ఫస్ట్ దేవాలయంలో ఇస్తాం, అలానే ముత్తైదువురికి ఇస్తాం, అలానే గురువులకి ఇస్తాం.
ఓకే. హ్మ్.
వీళ్ళ ముగ్గురికి ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా మనం ప్రసాదంగా స్వా అది స్వీకరిస్తాం.
హ్మ్. సేవించాలి. ఓకే.
అలాగే సీజన్ ఏమిటి?
హ్మ్.
సమ్మర్.
అవును.
ఇప్పుడు ఓకే, ఏసీలు ఉన్నాయా, ఫ్యాన్లు ఉన్నాయా, అవన్నీ తీసి పక్కన పెడితే విషనకర్రలు ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు అసలు జనాలకి తెలియదు కూడా విసనకర్ర అంటే ఎట్లా ఉంటుందో కూడా తెలియదు.
<laughs>
అది కూడా తాటాకుతో తయారు చేసినటువంటి విసనకర్రలు ఉంటాయి.
ఓకే.
తాటాకుతో దాని మీద కొద్దిగా నీళ్లు చల్లి ఇట్లా విసురుకుంటే ఏసీ కూడా దాని వెనక్కి రాదు.
హ్మ్. హ్మ్.
తాటాకు ఎంత వెయిట్ ఉంటుంది? వెయిట్ ఉండదు, చాలా ఈ ఈ లైట్ వెయిట్ ఉంటుంది.
ఉండదు. లైట్ వెయిట్. హ్మ్.
దాని మీద కొద్దిగా నీళ్లు చల్లి, పూర్వకాలంలో అట్లానే ఉండేదమ్మా, మంచాల మీద చక్కగా పడుకుని మధ్యాహ్నం టైంలో చక్కగా విసురుకుంటూ ఉండేవాళ్ళు.
హుహుహు. హ్మ్.
ఆ విసురుకుంటూ ఉండేది దాంట్లో వచ్చే వచ్చే చల్లటి గాలి, అందులో తాటి చెట్టు ఏంటి చల్లదనం కదా కదా, అది కూడా ఆరోగ్యానికి సూత్రమే.
హ్మ్. చల్లదనం. అవును. <laughs> ఓకే.
మాట చెప్పాలంటే ఈ సీజన్లో ఇవి నలుగురికి పంచడం ద్వారా చాలా మంచి జరుగుతుంది.
ఆ! ఓకే.
హనుమతి విజయోత్సవం రోజున కావచ్చు, శ్రీరామనవమి రోజున కావచ్చు, నిజంగానే హనుమతి జయంతి రోజున కావచ్చు, మధ్యలో శంకర జయంతి వస్తుంది వైశాఖ శుద్ధ పంచమి రోజున, ఆ రోజున కావచ్చు, లేదా ఒక బ్రాహ్మడికి లేదా మీ గురువు గారికి, మీకు చదువు చెప్పినటువంటి మాస్టర్ గారికి, ఒక ముత్తైదువుకి, ఒక దే దేవాలయంలో ఒక దేవుడికి ఇచ్చిన తర్వాత మనం పండు తింటే దేవుడిచ్చిన ఫలాలే కదా ఇవన్నీ కూడా.
శ్రీరామనవమి రోజు. హ్మ్. ఓకే. హుహు. హ్మ్. ఓకే. ఓకే. అవునవును.
కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఇవ్వడంలో తప్పులేదుగా, కృతజ్ఞత.
కృతజ్ఞతలు.
నువ్వు ఇచ్చిన పండు నీకు ఇస్తున్నాను స్వామి, మిగిలింది నేను తింటాను ప్రసాదం.
హ్మ్. తింటాను.
నిజంగా ఆయన తినేటంటే ఎవరం పెట్టం మనం, అవునా?
<laughs> భగవంతుడి దగ్గర కూడా స్వార్థం మొదలయ్యుండేది.
భగవంతుడు తినే తినేటి ఉంటే
అలా ఉండుంటే.
తప్పనిసరిగా. సో కాబట్టి అలా చేయడం అనేది ఇంకా ఉత్తమమైనటువంటి లక్షణం.
హ్మ్.
వీటి ద్వారా మంచి పుణ్యం వస్తుంది.
హ్మ్.
ఎదురు వాళ్ళు చల్లగా ఉన్నారంటే మనం కూడా చల్లగానే ఉంటాం కదా.
అవును గురువుగారు.
కాబట్టి ఈ విసనకర్రలు ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే పానకం అనేది ఏదైతే ఉందో కుండ ఉంటుంది కదమ్మా, మన చిన్న చిన్న ముంతలు ఉంటాయి, వాటిల్లో కూడా పానకం పోసి దానం ఇవ్వడం కూడా ఉంటుంది తప్పనిసరిగా.
హ్మ్. అవును గురుగారు. ఆ! ఓకే.
అది బ్రాహ్మడు కావచ్చు, ఇంకెవరికైనా సరే కనీసం తప్పనిసరిగా అలా దానం ఇవ్వడం ద్వారా కూడాను మంచి ఫలితాన్ని పొందవచ్చు.
ఆ! హుహుహు. ఓకే.
అంటే కుజుడు ద్వారా వచ్చేటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో, శని ద్వారా వచ్చేటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో వీటి ద్వారా తప్పనిసరిగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కుండ దేంతో తయారు చేస్తాం? ముంత కదా, కుజుడు.
మట్టి. హ్మ్.
పానకం అంటే బెల్లంతో తయారు చేస్తాం, అంటే శని, దోషం పోతుంది కదా.
బెల్లం. హ్మ్. ఓకే.
దీని ద్వారా కూడాను గ్రహస్థితి మనకి మారిపోయి మంచి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఆ! ఓకే. మొత్తానికైతే హనుమత్ జయంతి, హనుమత్ విజయోత్సవం ఈ రెండిటి మధ్య భేదం తెలుసుకొని దానికి తగ్గట్టుగా పూజలు చేసుకుంటే బాగుంటుంది.
వేరు వేరు పూజలు చేయండి, కానీ తేడా మాత్రం తెలుసుకోండి తప్పనిసరిగా, తప్పనిసరిగా.
తెలుసుకోవాలి కంపల్సరీ, అది మాత్రం. Thank you, thank you గురుగారు.
ధన్యవాదాలమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.